కెమెరామ్యాన్ తారకేశ్వరుడితో Radha Manohar Das, గిద్దలూరు. నమస్కారం. అలా పట్టుకో, పట్టుకోవడం కూడా రాదా?
బాగా పట్టుకుంటాను.
ఇప్పుడు బాగా వెలుగు. పట్టుకో, అంతే, అట్లే పట్టుకో, అంతే. రైట్. అమలు మీరు నువ్వు నిన్ను బంగారు తల్లి అని ఎందుకన్నా చెప్పనా? గాజులు వేసుకున్నావు, బంగారు తల్లి కాబట్టి వేసుకున్నావు. మరి గాడిద వేసుకోరు, గర్ల్సే వేసుకుంటారు. అర్థం కదా? నువ్వు చూడు, 100 మంది అమ్మాయిలు 99 మంది వేసుకోరు. ఎందుకని అంటే అట్ట బొట్టు పెట్టుకొని పెట్టుకో. అలా ఉండకూడదు. మూడు మర్చిపోకూడదు. అందరూ చెప్పండి, కట్టు చెప్పండి. తెలుసు అనమాట. అయితే నా వీడియోలు చూసారు అందరూ, చూసారు నా వీడియోలు?
ఇప్పుడు ఓంకారంలో మీరు అడవిలో అన్న ఒకటి యూట్యూబ్ ఛానల్ తీసింది కదా, దాంట్లో చెన్నారెడ్డి అని ఉంది కదా, ఆయన మా వాళ్ళే, సొంతంగా నాకు అన్నే.
తీశారు కదా చెన్నారెడ్డి. ఆ రోజు చూశాను స్వామి నేను.
మా
ఇప్పుడు ఉపన్యాసానికి వచ్చారుగా,
వచ్చాను.
ఆనందపడ్డారా?
ఇప్పుడు వచ్చి
ఆ, ఆ, నమస్కారం స్వామి.
సంతోషమైందా? సంతోషం. మీరేమవుతారు? రెడ్డి అక్క.
మా అక్క, మా మిస్సెస్ కొడుకు అయితే
వాడు ఏమవుతాడు మీకు? బాబాయ్ వాడు? మీరు రెడ్డి రెడ్డి.
కొడుకు.
ఈయన మాకు అల్లుడు కావాలి, కొడుకు కావాలి, అందరికి
ఇల్లు మా అక్కే, ఇల్లు మా వాళ్ళే, మొత్తం మా ఊరోళ్ళే.
అందరికీ మా బంధువులు మొత్తం మన ఊరోళ్ళే, మనోళ్ళే.
వీళ్ళు కానీ
అలసందల పల్లె.
అలసందలపల్లి
అందరు రిలేటివ్స్, ఒకరికొకరు
అలసందల పల్లె ఏడ
కాదు,
రిలేటివ్స్.
ఆ పిల్లోడు కానీ.
అలసందలపల్లి హడావిడి.
ఏం లేదు, నిదానంగా
సరదాగా అమ్మో సంతోషం. ఒకసారి మంత్రం చెప్దామే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా అదిగో లాక్కుంటున్నాడు వెనకాలడు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
ఏమవుతాడు రా నీకు?
అందరినీ తీయాలి కదా.
ఎత్తలేరా సరదా చెప్తున్నాను. తారకేశ్వర్ ఏమవుతాడు రా వీడు?
మన
మామ. మామ కనుక్కుంటారు కదా.
మామ కాదు గురు.
అన్న అన్న పోండి పోండి.
అన్న.
ఏమైతే కానీ నేను మీకు కొన్ని ఇవ్వాలి, ఇచ్చేస్తానే, మళ్ళీ మర్చిపోతానని భయం. అమ్మ ఈ తల్లి ఏం కదా వర్ష తల్లి, బంగారు తల్లి, నువ్వు మా అమ్మ కదా, ఇంటికి ఓ పేపర్ ఇచ్చేది. నిన్న ఏకాదశి అయింది, అలా నెలకి 2 అవుతాయి. ఏకాదశి అంటే పేర్లు చదువుకో, ఉపవాసాలు అవి నడిచిన అలవాటు. ఇంటికి కూడా ఇచ్చేమమ్మ. మన దిల్షాదేది అదా, ఇది కూడా ఇంటికి ఒకటి ఇచ్చేయాలి మా అమ్మ కదా.
దా ఇద్దాం.
ఇచ్చే ఇంటికి ఒకటి ఇచ్చేయాలి. ఇగో అది అయిపోయి ఇంకో రకం.
అందరికి
తల ఒకటి ఇచ్చే, ఇంటికి తల ఒకటి ఇవ్వకూడదు,
ఇచ్చే వర్షిత.
ఇస్తాను.
ఇంటికి ఒకటి ఇవ్వాలి. తారకేశ్వర్ ఇవ్వవా?
చిన్నగా అందరికి తలా ఒకటి.
సిగ్గు మనవాళ్ళే కదరా.
ఇప్పుడేం లే,
తర్వాత ఇద్దాంలే, తర్వాత ఇద్దాం.
తారకేశ్వర్ దా
బయటకు
వద్దా?
ఇప్పుడే రా స్వామి, తర్వాత ఇస్తాము.
సరిపోతా? సరిపోతుంది ఇవ్వాలి. ఇదన్నా ఇచ్చే ఇంటికోటి
అన్నీ ఇస్తాము.
పర్లేదా?
ఇప్పుడు అయిపోయింది.
సరిపోతాయి కదా. రైట్. అయితే ఒరే ఈ బుక్లు కూడా మీకే పెట్టేసుకోండి, మళ్ళీ మిస్ అయ్యి తక్కువైపోతాయని.
మనం టెంపుల్ గురించి చెప్తున్నా, ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి వస్తా.
ఓకేనా?
అందరూ నేను శ్లోకం చెప్తాను, అందరూ చెప్పండి. రామాయ రామభద్రాయ
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ మహదాయ సీతాయ పతయే నమః.
రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రెడ్డి అమ్మకి ఇచ్చేవాది ముత్యాల మాల మర్చిపోతావు.
ఉమ్?
నీ జేబులో ఉంటే ఎవరికొకరు ఇచ్చే.
ఇచ్చేస్తా గురు. లేదు గురూజీ.
ఇచ్చేవా? అమ్మేది
లేదు, వెళ్ళిపోయినట్టుంది గురూజీ.
ఇంక రాలేదు స్వామి, ఆడనే ఉన్నది.
రాలేదు స్వామి.
పిలిచిన గురూజీ, పిలిచినా కానీ
ఇది కనపడాలి.
లేదు.
వినపడలేదు గురూజీ. ఆ సౌండ్లో
ఆడ కుమారస్వామి
కానీ ఇన్నిసార్లు కిందకు వచ్చావు కదరా.
వినపడలే. ఆ సౌండ్లో వినపడలేదు గురూజీ.
ఇన్నిసార్లు కిందకు వచ్చావు, మీ అమ్మ కనపడలేదు కదా నాన్న.
అదే గురూజీ, రాలేదు.
మా ఆయన ఉన్నది స్వామి.
వాళ్ళని అడగాలి కదరా.
మీరు వెళ్ళిపోతారని మేము వచ్చేసినాం స్వామి. కింద వాళ్ళు ఇంకా పూజ చేస్తున్నారు.
ఆయన ఉన్నది, ఆయన ఉన్నది రాలేదు.
కనిపించలేదులే స్వామి, ఎతికాము కనిపించలేదు వాళ్ళమ్మ.
చాలా మంది ఉంటారు ఇంకా.
ఎట్లా మళ్ళీ వెళ్తారా?
ఆ,
ఆవిడ పట్టుకోవద్దా?
మేము వెళ్తాం.
పోతారు గురూజీ
వస్తుంది, మా అమ్మ వస్తుంది
ఊరికి వెళ్ళి
ఆటోలో.
స్వామి, పోలేదు.
వెళ్ళిపోద్దా?
ఆటోలో వెళ్ళిపోతారు గురూజీ మళ్ళీ
భయం లేదా?
మా ఆడ
ఉమ్, ఉమ్,
భయం లేదా?
ఏం భయం లేదు స్వామి, మేము ఉండే అందరం.
సరే, ఇప్పుడు వచ్చిన వాళ్ళు పెద్ద ఆవిడ అక్కడ ఆవిడ, ఇక్కడ ఈవిడ. సరే, అది అయితే ఇచ్చారు మీ అమ్మకి ఇమ్మని చెప్పు.
ఒక మాల తీసుకో.
ఉమ్.
అయ్యయ్యో అమ్మ రాలేదా?
అడుగు అన్న, అడుగు అడుగు అడుగు
చెప్పు చెప్పు.
అయ్యో అమ్మ నువ్వు పెద్ద, ఏం పేరు
గురుగారు.
రమాదేవి.
నీ పేరమ్మా?
నారాయణ.
భలే భలే నారాయణ. మళ్ళీ చెప్పు నాన్న.
టైం చూసుకోండి.
హరే కృష్ణ. నాన్న, నీ వివాహం అయిందిగా,
మళ్ళీ మీ
అయిపోయింది.
పిల్లలు నాన్న?
ఇద్దరు పాపలు.
ఇది తులసి పిల్లలకి. ఏం పేరు పిల్లలు?
మా పేరు షణ్మిక భ్రామరి, రామ లక్ష్మీ సంకీర్తన.
బాబా నాకు అడుగుదాం అనుకున్నా, ఉండు నువ్వు ఒకసారి రా. ఇది అందరికి ఇవ్వలేని తులసి, అది తులసే, ఇది తులసే, కృష్ణ తులసి నాన్న నీకే. కృష్ణ తులసి. ఏమిటో మళ్ళీ చెప్తానే. సార్ మీ చేతికి ఇది. మీ పిల్ల, ఈ పిల్ల బంగారు.
నా కూతురు, ఒక కొడుకు
ఎంతమంది పిల్లలు మీకు? ఏడి వీడా?
లేదు, గుంటూరులో కాలేజీ.
బాబు కాలేజీలో ఉన్నాడు స్వామి.
అవును, రైట్ రైట్. చాలా సంతోషం అన్న చెప్పు.
స్వామి, మా కొడుకు నీ చేతి ఉందా?
అదే ఏంటమ్మా అంటే ఇక్కడ ఎవరికి ఎన్ని ఏది ఉందో తెలియదు, అందుకని ఇది మగవాళ్ళకి చేతికి ఒకటి, నీకు ఒకటి వచ్చింది మగవాళ్ళకి, ఇది ఆడవాళ్ళకి బాగుండదు.
బాబు బాబు.
చరణ్
స్వామి ఒకటి తీసుకో.
చరణ్ ఎవరు?
మా అబ్బాయి.
నీకు పెద్ద అయిపోద్ది కదరా, నీకు ఇది ఇది
స్వామి, నాకు స్వామి.
ఇక్కడ
మగవాళ్ళకి చిన్న బిడ్డలకు వద్దు, చిన్నోళ్ళకి వద్దు, నాన్న చిన్నోళ్ళకి తీసుకోమాకండి, చిన్నోళ్ళకి తీసుకోవద్దే.
తీసుకో.
అయినా మగవాళ్ళు అయిందా?
ఇక్కడ ఇక్కడ
దర్శనం
రైట్, ఓకే.
మా బాబుకి వాళ్ళల్లో ఒక బడి ఒక ఏడు
నీకు వచ్చిందా?
ఒక్కటి స్వామి, ఒక ఆయన ఉన్నాడు అబ్బాయికి.
స్వామి, మా అబ్బాయికి.
నీకు వచ్చింది కదా
ఇది పిల్లోడు తీసుకున్నాడు.
వీడా? నీకెందుకు నాన్న పెద్దదని చెయ్యి.
10th class.
అంటే అంత లావు ఉంది. ఒరే కుర్రోళ్ళు ఇది వేసుకోవచ్చు కదా, పెద్దోళ్ళకి ఇవ్వచ్చు కదా.
లావు ఉండాలి గురూజీ.
ఒకటి స్వామి.
నేననేది మీరు పిల్లలే కదా,
తీసుకోవాలి.
స్వామి
తీసుకో.
ఇది మీరు పెట్టుకున్నా అందరికి అది పెద్దోళ్ళకి బాగుంటుంది.
కుర్రోళ్ళకి ఒకటి.
పెద్ద చెయ్యి ఉండాలి మగవాళ్ళకే తీసుకో అది.
పెద్ద ఆయన స్వామి, పెద్ద ఆయన స్వామి.
ఓకేనా? ఓకేనా? రైట్, అందరికి వచ్చిందా? ఏమయ్యా నీకు ఇచ్చారా?
వచ్చిందిలే స్వామి.
ఇది వేసుకో. రైట్, అందరికి అయిందిగా, ఇదే లాస్ట్. ఓకేనా? అందరి కార్డులు వచ్చినాయా? చిన్న చెయ్యి ఉంటే ఇది కూడా పెద్దదే, చిన్నదేం కాదు. మగవాళ్ళకే తీసుకోండి, ఇవి ఆడవాళ్ళకి బాగుండవు,
పిల్లోళ్ళకే,
బాగుండదు.
చిన్న పిల్లలకి
చిన్న పిల్లలు.
ఇంకా ఏం లేదు, ఇది పెద్దగానే ఉంది చూడు, ఏం చిన్నగా మన అయిందా?
12 అయిపోయింది.
వెళ్ళిపోదాం అందరు. నన్ను ఏం ఇస్తాను నన్ను, don't worry. అయిందా? రైట్ నాన్న, మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
తులసి మాలలు స్వామి.
ఇవి ఎందుకు ఇవ్వలేదంటే తులసి అంటే మళ్ళీ మేము నియమాలు చెప్తాం కదా, అది తినకూడదు ఇది తినకూడదు అంటాం, అందుకని ఇవ్వలేదు.
అవునులే స్వామి.
లేకపోతే ఎందుకు ఇవ్వను అయినా? అందుకని అంటే మన బోల్డెన్ రూల్స్ మాట్లాడతాం కదా. చిన్న బిడ్డ దీనికి దీనికి ఇక్కడ ఎదురుగా వస్తారు రైట్ నాన్న. అంటే ఇవన్నీ సర్దేశాం, అందువలన వీడు వచ్చేసి చెప్పేశాడు. ఇక్కడ ఇంకెవరికి ఆడపిల్ల రాలే?
ఇంకా రాలే.
మరాలేదు స్వామి.
మీకు ఇంకో ఆడపిల్ల ఉందా?
ఒక ఆడపిల్ల వాళ్ళకు ఉంది స్వామి.
మాకు ఆడపిల్ల ఉంది స్వామి. నాకు కూడా ఉంది ఒక ఆడపిల్ల స్వామి.
ఇదేనా? ఇది అమ్మాయిలు వేసి జపం చేయాలి. ఉంటే ఇచ్చేస్తాను, నేను తెచ్చింది ఎవరు? హరే రామ నిలబడు నిలబడు.
ఒకటి ఇవ్వండి స్వామి.
ఆడపిల్లలకి ఇవి
వాళ్ళకు ముగ్గురు ఉండలే స్వామి, వాళ్ళకి ఇవ్వండి.
ముగ్గురికి లేవు, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటే ఉంది.
ఉండి ఇవ్వండి.
నాన్న మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
నాన్న అందరికి కార్డులు అన్నీ వచ్చినాయా? ఓకేనా? తాళ్ళు వచ్చినాయి, కార్డులు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి. రోజు సూర్యుడికి నమస్కారం చేయండి. రోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే ఈ మంత్రం జపం చేయండి. మర్చిపోకండి. అలాగే ఇదిగో మా రెడ్డి, వీడు మన మూలా వెంకటేశ్వర రెడ్డి నాకు అసిస్టెంట్గా ఉండి ఎన్నో ఏళ్ళుగా నా దగ్గర ప్రసాదం, దాంతోపాటు తిట్లు అవి కూడా తింటాడు. మరి ప్రసాదం తింటాడు, తిట్లు కూడా తింటాడు. కానీ ఓపికగా ఉంటాడు. వాడి దేశభక్తి దైవభక్తి ఉంది. వాడు మీ ఊరు వాడు. నన్ను వెతుక్కుని నా నెంబర్ బట్టి వచ్చాడు. 4 ఏళ్ళు అయిందా? 3 ఏళ్ళు అయిందా?
మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం. పోనీ. సో మా హర్షిత తల్లి, నీకు ఒక ప్రసాదం వచ్చి ఇచ్చేస్తాను, అందరికీ మళ్ళీ పంచిపెట్టు. మా అమ్మ కదా మరి. తల్లి ఇది ఉందా ప్రసాదం? రైట్, ఇది అంతా కలిపిచ్చాను. ఓకే రైట్. బృందావన విహారీ లాల్కి, రాధా శ్యామ సుందర భగవానికి, లడ్డుగోపాల భగవానికి, శ్రీ గోవిందరాజ స్వామి భగవానికి, హరినామ సంకీర్తనకి, హరే కృష్ణ మహామంత్రకి, గోవిందా.
జై.
నువ్వెవరు? దీని చేతులు ఖాళీ లేవు బాబోయ్.
ఇట్లా పెట్టేసి
ఇవన్నీ ఆడి పేపర్లు బుక్లు ఆడికిచ్చే ఆడికిచ్చే ఉసుకో తల్లి, ప్రసాదం పడేయకూడదు తల్లి.
వర్షిత రెండు చేతులు పట్టు, రెండు చేతులు లలితమ్మ.
రైట్, పిల్లలకి మాత్రం ఇస్తానే. పిల్లలు ఇంకెవరన్నా ఉన్నారా?
లేదు లేదు.
ఇంకెవరన్నా ఉన్నారా పిల్లలు? అయిపోయిందా? రైట్ నానా? గోవిందా గోవింద.
గోవిందా.
అయ్యో భలే ఎందుకు వచ్చారు ఇంత కష్టపడి? నానా ఫోటో దిగుదాం తల్లి. పర్లేదు తల్లి, కాలు తగలకండి, కాలు దగ్గర పెట్టాలి,
కాళ్ళు తగలకూడదు,
కాలు తగలకండి.
కాలు దగ్గర చేతులు పెట్టండి, పర్లేదు,
దూరంగా పెట్టు.
స్వామి, ఈ మాల ఎవరికి?
కాలు తగల
ఆడవాళ్ళకి మగవాళ్ళకి?
ఏదో అది నీకే, నీకే తల్లి. అమ్మ ఇక్కడ ఇంకా పెద్దవాళ్ళు ఎవరున్నారు? ఇద్దరే కదా.
ఆ భయం సినిమా ఏది?
ఉమా.
భయత్తా
ఇది మా అమ్మ ఇచ్చింది, తినకపోతే బాగుండదని 10 రోజుల నుంచి దాచిపెట్టాను. తిందామంటే ఏది అలా అక్కడికి దాస్తూ ఉన్నాను.
భయదినా
ఆ పెద్ద ఆవిడేది ఇంకా? అయ్యో ఒక పెద్ద ఆవిడకి ఇది, ఇంకో
ఇంకొక ఆమె ఉంది.
రాసినమ్మా.
పెద్ద ఆవిడేది.
ఇట్రా
ఇక్కడ ఉంది.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది ఈవిడ? ఎవరు ఈవిడ?
ఉంది ఉంది.
మా అలసందల పల్లె
మా ఉంది.
దమ్మ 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 దమ్మ.
మా ఊళ్ళే.
రైట్, పర్లేదు, ఏం కాదు.
రెండు చేతులు పట్టుకో.
ఇంకెవరన్నా పెద్దోళ్ళు?
అంతే స్వామి.
అదేనా? రైట్ రైట్, ఓకేనా? రైట్ తల్లి, రైట్.
ఒకరోజు
అందరికీ అన్నీ వచ్చినాయి కదా, పేపర్లో, కార్డులు, ప్రసాదాలు. గోవిందా. ఇంకా ఫోటోల సెక్షను.
గోవిందా.
మనం వెళ్ళకపోతే ఇప్పుడు ఉంటుంది రైల్వే స్టేషన్లో టెన్షన్. తల్లి ఏంటి అది ఊరికే తల్లి, ఏం లేదురా, కార్డులో కదా అమ్మ హరీష్, గుర్రం ఏం రాలే కదా?
ఒక ఫోటో తీసుకున్నా.
ఏం లేదు గురు.
గుర్రాలు లేవు కదా?
గుర్రాలు ఏం లేవు.
ఆల్రెడీ ఏదో ఎస్కేప్ అయి వచ్చాను, ఏదో గిద్దలూరు గుర్రాన్ని చచ్చుకుంటా తల్లి.
నో గుర్రాలు.
రాదు.
ఇగో, ఇది నొక్కితే జీరో వద్దే.
నీది పట్టాలు
తర్వాత హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే నొక్కితే 1, మళ్ళీ హరే కృష్ణ పూర్తిగా చెప్పు కార్డులో
ఇది కెమెరా కెమెరా
అంత కెమెరా కెమెరా ఇట్లా ఇట్లా అనేసి సేవ్ అవుతుంది.
మంత్రం. మళ్ళీ నొక్కితే 2. తల్లి ఆ రోజు 108 సార్లు చేయి మా అమ్మ కదా.
చేస్తుంది, ఇబ్బంది లేదు.
అవన్నీ ఎందుకమ్మా?
ఏం కాలే స్వామి, మా తృప్తి కోసము.
అట్లే స్వామి, ఏం కాదులే స్వామి, అంతే.
సరే కానీ అయ్యో తల్లి, ఇవన్నీ కోట్లు. కాలు తాకకుండా పెట్టు తల్లి, తల్లి, తల్లి కాలు తాకకుండా అమ్మ.
నీ ఫోన్
నిన్న గోశాలకి బారువాని శ్రీకాకుళం ఆ పెద్ద ఆవిడ కాలు ప్రాబ్లం 5,000 పంపించాను.
వద్దంటారు.
ఎందుకంటే ఆ ఆవులన్నీ రక్షిస్తుంటారు పాపం కష్టపడి, వాటికే ఇవ్వాలి మనం.
ఆవుల్లోనే మెయిన్ ముఖ్యం
రెడ్డి ఈ డబ్బులకి ఇంకో 1000 కలిపి గోశాలకి తిరుమలలోకి ఇస్తే ఇచ్చేస్తారు.
ఉమ్, ఉమ్. ఇస్తాను. ఉమ్.
తల్లి ఎటు చూడాలి నేను చెప్పను, ముందు స్వామికి తీయండి.
విజయవాడలో ఇస్తాను.
బాగానే ఉందా వెలుగు? బయటికి రావాలా?
పర్లేదు
గోవిందా. అయ్యో నువ్వు కూడా ఇచ్చేస్తున్నావా? ఎందుకమ్మా? రెడ్డి
గోవిందా.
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 స్వామి. ఓకే
నాన్న హరే కృష్ణ, నా నెంబర్ అందులో ఉంది. హరే కృష్ణ. నా మీ పేరు ఏమన్నారు? కాదు, స్వామి పేరు ఏమన్నారు?
అంతే సేవ్ అవుతుంది. నా పేరు అవధానం పట్టాల రామకృష్ణ.
మీ పేరు అవధానం పట్టాల రామకృష్ణ. ఒక ఏకాశి ఒక రాకాసి, అదే గొర్రెల పేపర్ ఏకాదశి పేపర్.
రండి రండి, మిగతా వాళ్ళకి
వేస్తాగా.
కానీ ఇంకా ఇంకా పోదాం.
అవకాశం రండి మీరు.
నాన్న ఇంకా కారు ఎక్కేయాలి నాయన.
సరే స్వామి,
ఒకసారి ఫోటో దిగేయండి, ఫోటో ఒక క్షణం రెడీ, ఒక క్షణం ఒకటి అయిపోయింది, చివరికి వచ్చింది.
కానీ పక్క కానమ్మా.
రైట్, అలా చేయకండి.
ఫోటో ఉంటుంది స్వామి.
రైట్, నేను ఉంటాను, కంగారు పడకండి.
సెల్ తీ, సెల్ తీ.
పక్కనే స్టేషన్ వెళ్ళిపోదాం. దిగండి, ఎంత చేసి మళ్ళీ ఫోటో దిగకపోతే దిగే వాళ్ళు దిగేయండి, పర్లేదు, 2 నిమిషాలు అయిపోతుంది. మరి ఎవరు జనం అయిపోయారు నాన్న, ఎలా రండి వెళ్ళిపోదాం.
చెల్లి
తిన్నారా ఒకసారి?
తీసుకోనా?
ఇది
మా అమ్మాయికి.
నాన్న తల్లి రారా నాన్న.
రెండు.
అమలా రాంపుడితో మాట్లాడావా?
రైట్.
తీసుకున్న వాళ్ళు బయటికి రండి, చక్కగా తీసుకున్న వాళ్ళు పక్కకి రండి.
అయిపోయిందా? రైట్ నాన్న, అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి నాన్న.
పట్టాను స్వామి,
నాన్న రండి నాన్న, ప్లీజ్
బండి లేదు.
నాన్న, అయిపోయిన వాళ్ళు వెళ్ళండి నాన్న.
ఇద్దరిద్దరు దిగండి, ఒక్కొక్కరు ఎవరు ఇద్దరు
రా నాన్న. నాన్న వెయిట్ నాన్న, టైము మళ్ళీ రైలు క్యాచ్ చేయాలి కదా. దా నాన్న, నాన్న రైట్
బావా, కవర్ ఏంటిది?
ఇయ్యా ఇయే ఉంటాయి.
నాన్న, కాలు తాకుండా నాన్న, కాలు తాకుండా. మీ పేరు దిగ అయిందా? రైట్
ఆయన కంటే
నాన్న, హరే కృష్ణ. రెడ్డి కూర్చోండి.
అమ్మరా నా భార్య,
ఇంకెవరైనా ఉన్నారా? అమ్మ రా.
నా కూతురు
ఏం పేరు ఇదే?
లక్ష్మీ చరణ్.
లక్ష్మి.
చరణ్.
చెప్పుద్దా?
బాబాయ్.
కాదు, నేను ఒక నెంబర్ పెడతాను వాట్సాప్
బాబాయ్.
పటము శాలువలు ఉన్నాయి.
కదా, చిన్న హోమియో చిన్న బిడ్డే కాబట్టి చెక్ చేయించు.
పటము ఇది ఈ పటము, ఈ యొక్క శాలువ ఉంది
మాల
ఈ శాలువ ఉంది పైకి. ఈ శాలువ, ఈ పటము నువ్వు తీసుకో బాబాయ్. ఈ శాలువ, ఈ పటము, మిగతాయి అందరికి పంచేస్తాయి.
అందరికి యావచ్చు, అందరికి రావు.
అందరికి
వచ్చిన కాడికి మగవాళ్ళకి బాబాయ్, మగవాళ్ళు వచ్చిండ్రు కదా, సరిపోతుంది.
రెడ్డి ఓ ఫోటో తీయండి. మీరు కొంచెం ఇలా దాన్ని
ఉమ్,
అటు చూడు, ఇటు కాదు.
మా డాడీ
ఉమ్. సరిపోయిందా?
ఇక్కడ
ఉమ్, ఓకే.
బంగారు తల్లి.
జై శ్రీరామ్ బాబు. జై శ్రీరామ్.
బాబా గోవిందా అనాలి.
తినమ్మా.
ఏమన్నా గోవిందా.
ఆ, ఫ్రీ ఉండేది ఏముండదు.
మార్నింగ్ టైంలో
నేను ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేస్తాను.
నా బంగారు గోవిందా చెప్పు తల్లి, గోవిందా గోవిందా. ఫోటో తీయమన్నారే, ఫోటో తీయమన్నారే, నీ బంగారు తల్లి కదా.
హలో హలో
నాకే అభ్యంతరం లేదు.
పోవటం.
అదే ఇక్కడ ఉన్నారు, వీళ్ళు కలుస్తున్నారు ఒక్కొక్కరు.
ట్రైన్ వస్తుంది, ఆయన ఇష్టం, నా ఇష్టం కాదు.
ట్రైన్ ఎక్కడుంది?
జపం చేయి, వేసుకో.
సార్. ఎస్ సార్, వస్తాను.
మళ్ళీ ఇంటికి వెళ్ళాక తినాలి. ఇప్పుడు ఇంకో
గాజులపల్లె దాటి.
ఇది కూడా తినాలి.
ఆ,
ఇది అమ్మకిద్దామా? ఇది అమ్మకిద్దామా? నువ్వు ఇస్తావా? నేనేమన్నా పండు, నేనేమో కవి, మా ఫ్రెండ్ రవి, ఇదేమో కివి, ఇదేమో చెవి. అది కాదు, దాని పేరు ఏంటి? నేను మర్చిపోయాను, ఓకేనా? మరి ఇప్పుడు నేను ఊరు వెళ్ళాలి, వెళ్ళనా? మరి బాయ్ చెప్పు. బాయ్. మరి గోవిందా గోవిందా
చెప్పు చెప్పు, గోవింద చెప్పు, గోవింద.
గోవింద బాబు ఏడి స్వామి రాలేదు.
చెప్పింది నాన్న. ఇంక వెళ్దాం.
వస్తుంది వస్తుంది, ఆడ పిలుస్తుంది.
ఉమ్.
స్వామి.
ఏకాదశి పేపర్ వచ్చిందా తల్లి?
ట్రైన్
నాన్న నా నెంబరు అందులో ఉంది, ఇందులో ఉంది.
ట్రైన్ వచ్చేస్తుంది.
మీరు మళ్ళీ అయినా చెప్పండి. నాన్న నా కారు ఎక్కద్దామా? ఏమన్నా ఉందా
అంతే సార్ మేడం.
తల్లి?
ఉమ్.
ఏమన్నా ఇచ్చే
ఇక నా దగ్గర ఉంది బాబాయ్, ఇస్తా.
సరే.
ఇద్దాం. నాకు ఇచ్చేయండి.
మంచివా.
ఇదో స్వామి.
బాగుందా?
వాస్తు సరిగ్గా లేదట.
మా అబ్బాయే.
కాదు, వాస్తు సరిగ్గా వాస్తు కోల్పోతుంది.
ఆ గ్రీన్ గ్రీన్ ఉంది కదా ఫోటో, ఆ గ్రీన్ చాలా ఉంది అది ఆ ఫోటో తీసుకొని మిగతాయి అందరికి పంచండి.
మనం లేపితే మాత్రం మళ్ళీ ఆ పటం
ఒక శాలువా మీ ఇంట్లో వేసుకోండి.
అలాగే ఉంటే ఇల్లు నడుస్తుంది. కాదు, మీరు ఒక పని చేయండి, దోషం పోతుంది. మీరేం చేయాలి? చాలా అంటే మీకు చెప్పేది దొంగ ఆ ఊరితో రోజు చదవండి. మీరు ఒక్క చెంబు నీళ్ళు తీసుకోండి, శివుడికి ఎదురుగా ఆరోగ్యం కాస్త శాస్త్రం చెప్తుంది, రుజువు కూడా అయింది. ఏం బెంగపడద్దు.
హలో, యాడనో బాలకృష్ణ నాకు ఎన్ని కలుపుదామా?